ఆ కాంగ్రెస్ పార్టీలో నువ్వు జాయిన్ అయినావు అంటే నువ్వు రామునికి వ్యతిరేకం, నీ పార్టీ రామునికి వ్యతిరేకం. ఆ పార్టీ కానీ ఈ పార్టీ కానీ రెండు పార్టీలు, బోత్ పార్టీస్, రెండు పార్టీలు కూడా వ్యతిరేకమే. ఎస్ మతం, మీరు ఏమంటారు? మీరు మీరు మతత్వం అంటారు. Yes, we are Hindus, I'm Hindu, we are all Hindus. ఎవరి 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 దానికి ఎవరు చేయలేరు. నువ్వు క్రైస్తవ కావచ్చు, ఒక హిందూ కావచ్చు, ముస్లిం కావచ్చు, క్రైస్తవ కావచ్చు, సిక్కు కావచ్చు, ఎవరి ఆరాధన సంబంధించిన వాళ్ళకు ఉంటాయి, దాన్ని ఎవరు కించపరచడం లేదు. కానీ నీ పార్టీ, నువ్వు నువ్వు తల్లి అని చెప్పుకునే పార్టీ దాన్ని బైకాట్ చేయమని చెప్పి పిలిపిస్తే లక్నో పార్టీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రాజీనామా చేసినాడు. నాకు రాహుల్ కాదు, నా రా నేను రామభక్తుడిని, నేను రాముడు రాహుల్ యొక్క భక్తుని కాదని చెప్పేసి రాజీనామా చేసినాడు ఆయన. మీరా మాకు చెప్పేది? నీవా నీతులు చెప్పేది? నువ్వు క్లాస్ రూమ్లో పాఠాలు చెప్తున్నావా? ఏం మాట్లాడుతున్నారు మీరు? మీరు గతంలో మీరు గతంలో శాసనసభ్యుడిగా, మంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా పనిచేసారు. మీరు మత రాజకీయాల గురించి చెప్తున్నారా? మీరు ప్రజాస్వామ్య అవహేళన గురించి చెప్తున్నారా? మీరు ప్రజాస్వామ్యాన్ని మీరు కూల్చివేసే దాంట్లో మీరు ఉన్నారు. అభివృద్ధి చేయలేదు అని మాట్లాడుతున్నారు, ఇంకా అభివృద్ధి చేస్తా అని చెప్పి చెప్తున్నావు. కొంచెం ఉండాలి. త్రీ టైమ్స్ మినిస్టర్, ఒకసారి ఉప ముఖ్యమంత్రి, ఇంకా స్టేషన్ ఘన్పూర్ బాగు చేస్తా నేను అని చెప్పడంలో సెల్ఫ్ డిఫెన్స్. నీకు నువ్వే నీకు నువ్వే పశ్చాత్తాపడాలి, పశ్చాత్తాప వెలుగుచ్చాలి. కాబట్టి బ్లాక్ మెయిల్ పాలిటిక్స్ నడవద్దు. బ్లాక్ మెయిల్ పాలిటిక్స్కు బీజేపీ భయపడదు. బ్లాక్ మెయిల్ చేసిన వాళ్ళు ఎక్కడ పెట్టాలి అక్కడ పెడతారు. Yes, E D is on function, C B I will be on function, in active. C B I, E D కంపల్సరీగా ఉంటాయి, ఉండి తీరాల్సిందే. ఎవరు జైలు ఉండాలి, ఎవరు బయట ఉండాలి అనేటువంటిది చట్టం చెప్పింది. సుప్రీంకోర్టు రిజెక్ట్ చేసింది. Supreme Court has rejected bail to Arvind Kejriwal. Arvind కేజ్రీవాల్ను విడుదల చేయని చెప్పేసి అని అప్లికేషన్ పెట్టుకుంటే సుప్రీంకోర్టు రిజెక్ట్ చేసింది. దాన్ని నువ్వేం చెప్తావు? నీ సమాధానం ఏంది? నీ ఎలిట్ పార్టీ కదా, ఇప్పుడు నీ సంకనేసుకుని తిరిగే పార్టీ కదా, నీ సమాధానం ఏంటి? నిన్నటిదాకా నిన్నటిదాకా టీఆర్ఎస్ అప్పుడు నీకేమేం కనిపించలేదా? లిక్కర్ గురించి మాట్లాడుతున్నావు, లిక్కరు లిక్కర్ కింగ్ అని చెప్ క్వీన్ అని చెప్తున్నావు కదా, లిక్కర్ కింగ్ సంగతి నీకు తెలియదా? ఎన్నిసార్లు పోరు మీరు? మీరే కదా కలిసి చట్టపట్టాలు వేసుకుంది. మా జీవితంలో ఏ రోజుగా కూడా మా మా జీవితంలో ఏ ఏ రోజుగా కూడా since nineteen fifty two as on date ఇవాళ వరకు ఆనాడు జనసంఘ్ కానీ ఈనాడు బీజేపీ కానీ ఎప్పుడు కూడా కాంగ్రెస్ తోటి ఈ దేశ రాజకీయాల్లో ఏ రాష్ట్రంలో కూడా ఏ ఒక్క రాష్ట్రంలో కానీ పంచాయతీ మొదలు పెడితే పార్లమెంట్ వరకు ఎప్పుడు కూడా ఎక్కడగా కూడా మేము ఎక్కడ అలయన్స్ వెళ్ళాము. మీరు మీ యొక్క అవసరాల కోసము, మీ యొక్క స్వార్థం కోసము మీరు పార్టీలు మారుతుంటారు. నువ్వు ఇప్పటికి ఎన్ని పార్టీలు మారినావు నువ్వు చెప్పాలి, ముక్కు నెలకి రాయాలి, నువ్వు నువ్వు చెప్పాలి సమాధానం, నువ్వు చెప్పుకోవాలి. నువ్వు టీడీపీలో ఉన్నావు, నువ్వు టీఆర్ఎస్లో ఉన్నావు, నువ్వు కాంగ్రెస్లో ఉన్నావు, నువ్వు మాట్లాడుతుంటావు దళిత రాజకీయాలు నువ్వు మాట్లాడుతుంటావు. మా సీత దళితుడు కాదా? మా జైపాల్ గారు దళితుడు కాదా? ఇప్పుడు నిలబడే అభ్యర్థి ఏమన్నా అగ్రవర్ణాలా? ఇప్పుడు నిలబడే యొక్క మా యొక్క రమేష్ గారి అగ్రవర్ణమా ఏమన్నా? మీరు ఏదంటే అది మాట్లాడితే చెల్లవు, ఊరుకోరు, కార్యకర్తలు ఊరుకోరు, ప్రశ్నిస్తారు.
నువ్వు కాదు, నీ కూతురు, నువ్వు ఎన్నటి క్యాండిడేట్, నీ కూతురు యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంది? What is her contribution to the politics? రాజకీయాల్లో ఆమె ఏంటి, ఆమె యొక్క ప్రస్థానం ఏంటిది నేను అడుగుతున్నా. నీకు బిడ్డ కావచ్చు, నీకు ముద్దుల బిడ్డ, నాకున్నారు బిడ్డలు, ప్రదీప్ రావుకున్నారు కొడుకులు బిడ్డలు, మా శ్రీధర్కున్నారు పిల్లలు. మీరా మాట్లాడేది కుటుంబ రాజకీయం గురించి? టీడీపీ కుటుంబ రాజకీయం, టీఆర్ఎస్ కుటుంబ రాజకీయం, కాంగ్రెస్ కుటుంబ రాజకీయం, మీది కుటుంబ రాజకీయం, మాది కాదు. కుటుంబ రాజకీయాన్ని మేము ఎప్పుడు కూడా ప్రోత్సహించాము. ఒక కార్యకర్తగా బూత్లో పనిచేసి పైకి రావాలి ఎవడైనప్పుడు కూడా. అంతేగాని ఇది ఎమ్మె ఎంపీగా మాకు టికెట్ ఇవ్వాలి, ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాలంటే పంచాయతీలు బీజేపీలో ఎప్పుడు లేదు, ఎక్కడ లేదు. మేము ప్రోత్సహించాం కూడా. ఏడు అసెంబ్లీలు, ముప్పై ఐదు ముప్పై ఐదు మండలాలు, ముప్పై ఆరు మండలాల్లో యావత్ ఇంటింటికి ఒకసారి ప్రచారం ముగించింది. ఈ రోజు నుంచి ఈరోజు నామినేషన్ ఫైలింగ్ ఈరోజు స్టార్ట్ అవుతుంది. Eighteenth twenty fifth is the filing of nomination. మా యొక్క అభ్యర్థి అన్ని మండల కేంద్రాలు అన్ని మండల కేంద్రాల్లో సభలు నిర్వహించడం జరిగింది. అసెంబ్లీ స్థాయిలో సభలు ఏర్పాటు చేసినాము, అన్నీ అయిపోయినాయి. నెక్స్ట్ ఇప్పుడు ప్రజల దగ్గర పోవటం, కింది కార్యకర్తలు, బూత్ స్థాయి కార్యకర్తలు, బూతులలో అందరు ఇక్కడ కూర్చున్నటువంటి అందరంగా కూడా ఇంక్లూడింగ్ ఎవ్రీబడి పోటీ చేసిన వాళ్ళు, అదేవిధంగా కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి సీనియర్ లీడర్స్ అందరుగా కూడా ఒక్కొక్కరు, ఇంతకుముందు చెప్పినా నేను, అంతకుముందు చెప్పినా నేను, రెండు వందల యాభై తొమ్మిది మంది నాయకులు, జిల్లా స్థాయి రెండు వందల యాభై తొమ్మిది మంది సీనియర్ నాయకులు గత నలభై యాభై అరవై సంవత్సరాల నుంచి పార్టీలో పనిచేసే ఒక నాయకులు మొత్తం కూడా ఒక్కొక్క బూత్ తీసుకొని ఎవరికి వాళ్ళు బూత్లో పనిచేస్తున్నారు. అంతేకాదు, ఎవరైతే ఎన్నికల్లో గత అసెంబ్లీ ఎన్నికల్లో ఏడుగురు అయితే శాసనసభ్యుగా పోటీ చేసి ఓడిపోయినారో వాళ్ళుగా కూడా ఆ యొక్క మండల కేంద్రాలు, డివిజన్ స్థాయి, బూత్ స్థాయి, రెండు స్థాయిలు మూడు స్థాయిలు ఉన్నటువంటి ఒక శక్తి కేంద్రాల్లో కూడా సభలు నిర్వహిస్తాం. ఆ రకంగా మొత్తము తొమ్మిది వందల ఏడు తొమ్మిది వందల ఏడు nine hundred and seven corner meetings అయితే అపార్ట్ ఫ్రమ్ క్యాండిడేట్, క్యాండిడేట్తో సంబంధం లేకుండా తొమ్మిది వందల ఏడు స్థానాల్లో మా యొక్క సభలు అవుతాయి. అంతేకాకుండా కేంద్ర నాయకులు మోడీ గారి కాంచి మొదలు పెడితే, అమిత్ షా కాంచి మొదలు పెడితే ముఖ్యమంత్రులు, కేంద్ర మంత్రులు, ఉప ముఖ్యమంత్రులు, మాజీ ముఖ్యమంత్రులు మొత్తంగా కూడా అన్ని అసెంబ్లీ కేంద్రాల్లో భారీగా బహిరంగ సభలు ఏర్పాటు చేస్తాము. మోడీ గారి యొక్క పర్యటన కూడా ఇక్కడ ఉన్నది, but date is not being decided. ఇరవై నాలుగో తారీఖు నాడు మా యొక్క అభ్యర్థి రమేష్ గారు నామినేషన్ ఫైల్ చేస్తున్నారు. నేను ఇంతకుముందు కుటుంబ రాజకీయాల నుంచి క్లుప్తంగా చెప్పినా నేను, చాలా చాలా ఉంది వాళ్ళ హిస్టరీ మొత్తం, but I don't want going to the each individual pin to pin. దేశ రాజకీయాలు ఈరోజు కుటుంబ పార్టీలు ప్రమాదకరం అని చెప్పేసి పార్టీ చెప్తున్నది. అటక్ నుంచి కట్ట వరకు, అస్సాం నుంచి అటు అమర్నాథ్ వరకు మొత్తంగా కూడా దేశవ్యాప్తంగా అరవై నాలుగు ప్రాంతీయ పార్టీలు పనిచేస్తున్నాయి. పదహారు రాష్ట్రాల్లో పదహారు ప్రాంతీయ పార్టీలు అధికారంలో కానీ ప్రతిపక్షంలో కూడా ఉన్నాయి. కానీ కుటుంబ పార్టీలను వ్యతిరేకించే పార్టీ భారతీయ జనతా పార్టీ. నువ్వు కుటుంబ పార్టీ గురించి చెప్పినప్పుడు నీ కుటుంబంలో ఒక సభ్యురాలిగా నీ బిడ్డను తీసుకొచ్చి పెట్టినావు. నువ్వు క్యాండిడేట్ వేరు, నువ్వు క్యాండిడేట్ కాదు. నీ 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 యొక్క కూతురు తరఫున ఒకళ్ళు తీసుకొని నువ్వు మాట్లాడుతున్నావు.
ఆ పార్టీ అధ్యక్షుడు మాట్లాడమని చెప్పండి, మేము సమాధానం చెప్తాం. మేము తప్పనిసరిగా బాధ్యత ఉంది. మీరు పార్టీని ఏ రకంగా విమర్శిస్తున్నారు? మూడు అంశాల మీద విమర్శించారు, అభ్యర్థి కూడా మీద కూడా మీరు విమర్శించారు. తప్ప తప్పనిసరిగా చెప్పాల్సిన బాధ్యత ఉంటుంది, తప్పనిసరిగా చెప్తాము. ప్రతి అంశాన్ని కూడా అనుభవిస్తాం, ఏ దాన్ని వదిలిపెట్టలేదు. ఈ రెండు కాదు, ఈ రెండు కాదు. కానీ కానీ ఎవరైనప్పటికీ కూడా ఎవరైనప్పటికీ కూడా రాజకీయాల్లో మరణగా ఉండాలంటే మామూలుగా మనందరం కాకుండా ఈ దేశంలో చట్టం ఉంది, అందరికీ వర్తిస్తుంది. It applies to all. Civil civil code వేరు, పీనల్ కోడ్ వేరు తెలుసు నాకు. Civil code, what is civil code, what is penal code తెలుసు. సివిల్ కోడ్ ఆధారం చేసినట్టయితే మతపరంగా ఎవరికి వాళ్ళకు ఉంటాయి. నేను అంటాను, నీ నీ యొక్క కూతురు ఒక ముస్లిము ఒక ముస్లిం చేసుకున్నప్పుడు తప్పనిసరిగా నిక్కా జరిగినప్పుడు ఆ నిక్కాలో భాగంగా తప్పనిసరిగా పెళ్లి వివాహ సందర్భంగా పేరు మార్చుకొని ఆ సంప్రదాయాన్ని పాటించి పెళ్లి చేసుకునే హక్కు ఉంటుంది తప్పితే వేరే రకంగా ఉండదు. దాని సమాధానం చెప్తా అని చెప్పుకోవాలి, నేను చెప్పడం కాదు. She has to reply it, he has to reply it. కాబట్టి ముమ్మాటికి ముమ్మాటికి he has married to she has married to Guntur. Yes, తప్పనిసరి అడుగుతాం. ఎందుకంటే ఆంధ్ర తెల ఏ తర్వాత ఏంటంటే తెలంగాణ ఆంధ్ర ఉద్యమం జరిగింది, ఇంకా అప్పుడే చల్లారలేదు. తెలంగాణ ఆంధ్ర ఉద్యమం జరిగింది. ఏమన్నా మనము మనమే కదా అన్నది. ఆంధ్రులు మొత్తం మన పెత్తనాన్ని మొత్తం తీసుకుపోతున్నారు, మన అధికారం తీసుకుపోతున్నారు అనేటువంటిది. ఇవి నీకు అంత ప్రేమ ఉంటే నేనేమంటున్నా అంటే నీ సలహా ఇస్తున్నా నేను. నీ గురువు కదా కే చంద్రబాబు, నీ నీ గురువు చంద్రబాబు కదా. నీవు పోయి ఇక్కడ బాపట్లలో, గుంటూరు జిల్లా బాపట్లలో రిజర్వ్ కాన్స్టిట్యున్సీ, అది రిజర్వ్ కాన్స్టిట్యున్సీ అక్కడ చేసినట్టయితే మా యొక్క బిడ్డ, వరంగల్ బిడ్డ, దళిత సోదరుడు ఇక్కడి నుంచి ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం ఉండేది, భారీ మెజార్టీతో గెలిపించే అవకాశం ఉంది. తప్పనిసరి ప్రశ్నిస్తాము, అట్లేం లేదు. మీరు మీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అమేథీలో ఓడగొడితే చిత్తూరు ఓడగొడితే వచ్చి వాయనాడులో పోటీ చేస్తలేడా? మా యొక్క మన మన ప్రధాని, దేశ ప్రధాని ఈరోజు గాంధీనగర్తో పాటు వదిలిపెట్టేసిన తర్వాత వచ్చి ఇవాళ వారణాసిలో పోటీ చేస్తున్నాడు. ఓడిపోయి కాదు, దేశంలో ఒక పెద్ద రాష్ట్రం, ఎనభై ఐదు మంది పదమూడు మంది ప్రధానమంత్రులు ఇచ్చిన రాష్ట్రం ఆ రాష్ట్రం. కాబట్టి తప్పనిసరిగా మీరు ఒక ముస్లిము ఒక ముస్లిం సోదరుని పెళ్లి చేసుకోవటము మాకేం అభ్యంతరం లేదు. కానీ మీరు చేసుకున్నప్పుడు దాన్ని పాటించాలి, ఆ ధర్మాన్ని మీరు పాటించాలి. పుట్టినిల్లు మెట్టినిల్లు ఆ సోదరుడు తెలుసు. ఎవరైనా ఇప్పటికి కూడా ఎంత ఆకాంక్ష ఉన్నా, ఎంత ప్రేమ ఉన్నప్పటికి కూడా పుట్టు పుట్టినిల్లు వేరు, మెట్టినిల్లు వేరు, గిట్టుబాటు అవుతుంది అక్కడ. తప్పనిసరిగా అక్కడ ఆదరిస్తారు మిమ్మల్ని. గుంటూరు బ్రాడీపేట థర్డ్ లైన్లో మీరు తప్పనిసరిగా ఆదరిస్తారు. మీరు మీరు మీ యొక్క స్నేహితుడు, మీ యొక్క గురువు అయిన రాజకీయ గురువు అయినటువంటి చంద్రబాబు గారిని అడిగితే బాపట్ల సీట్ మీకు ఇచ్చేటోడు. Gone to the T D P, we don't have any objection. అది మా యొక్క తప్పనిసరిగా తప్పనిసరిగా ఇది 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 ఎన్నికల్లో ప్రచారంలో ఒక భాగం ఉంటూనే ఉంటుంది.